వీడేంట్రా బాబు, ఒక 10 కేజీలు ఉండే ఐరన్ హెచ్ ఫ్రేమ్ అయితే పైకి అయితే లేపేసి పనులు అయితే ఏంగిలించుకొని ఏం చేసేస్తాడు అనుకుంటాను రా. మా పనోళ్ళు వచ్చేసి ముందు రోజు ఈ సైడ్ దగ్గరికి అయితే వచ్చారా. 45 ఫీట్ల బారు మీద 40 ఫీట్ల హైట్ ఏంటంటే ప్లాస్టింగ్ పని కోసం ఏంటంటే ఐరన్ హెచ్ ఫ్రేమ్ గోవ అయితే కట్టాలా. మా వాళ్ళు ఏం చేశారు, 40 ఫీట్ల బారు మీద 40 ఫీట్ల హైట్ ఏంటంటే ఐరన్ హెచ్ ఫ్రేమ్ గోవ అయితే కట్టారు. మిగతా గోవా 5 ఫీట్లు అయితే కట్టలేదనమాట. వేరే దగ్గర అయితే మళ్ళీ పని చేసుకున్నారు అదే సైడ్ లా. నెక్స్ట్ రోజు అయితే మేమైతే వచ్చామా, వాళ్ళు ఏమన్నారు, మాకైతే ఇక్కడ అర్జెంట్ ఉంది ప్లాస్టింగ్ పని అయితే చేయాలి, ఈ 5 ఫీట్ల గోవా అయితే కట్టండి అన్నారు. 5 ఫీట్ల ఒట్టికలు వచ్చేసి 6 అయితే తీసుకున్నా, హెచ్ మీద హెచ్ చేసుకుంటూ ఆ హెచ్కి హెచ్కి అయితే ఒట్టికలు అయితే కట్టుకుంటూ 35 ఫీట్లు అయితే ఐరన్ హెచ్ ఫ్రేమ్ గోవా అయితే కట్టేసాను. లాస్ట్ అయితే ఒక హెచ్ అయితే వేయాలి. హెచ్ అయితే తీసుకున్నా, సజ్జ మీదకి అయితే దింపాను. సజ్జ మీద నుంచి అయితే ఒక హెచ్ కన్నం వచ్చేసి హెచ్ లోపు అయితే పెట్టేశాను. ఇంకో కన్నంలో కూడా హెచ్ పెట్టాలి కదా, నేనైతే సింహంలాగా అయితే గోవా మీదకి వెళ్ళాను. ఆ కన్నంలో కూడా హెచ్ అయితే పెట్టేశాను. ఒక ఒట్టికలు అయితే తీసుకున్నా, రెండు తాళ్ళు అయితే తీసుకున్నా. ఆ హెచ్కి హెచ్కి అయితే ఆ ఒట్టికలు అయితే తాళ్ళతో గట్టిగా అయితే కట్టేశాను. మొత్తానికి అయితే గోవా అయితే కట్టేశాను. వాళ్ళైతే బ్రహ్మాండంగా అయితే పని చేసుకోవచ్చా, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. నేనైతే పులిలాగా అయితే బిల్డింగ్ మీదకి అయితే వెళ్ళిపోయాను. దేంట్లో పని తొక్కుతాను కానీ గోవా కట్టడం తొక్కుతాను, అస్సలు తగ్గేదిలే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.